ఈరోజు మన ప్రియతమ నాయకుడు, మన కోదాడ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే శ్రీ బొల్లం మల్లయ్య గారి జన్మదిన సందర్భంగా సూర్యాపేట జిల్లా మునగాల మండలం రేపాల గ్రామంలో వారి యొక్క జన్మదిన జన్మదినాన్ని పురస్కరించుకొని కేక్ కట్ చేసి ఉత్సవం నిర్వహించడం జరిగింది. మధ్యాహ్నం మన గవర్నమెంట్ హాస్పిటల్లో వారి జన జన్మదిన సందర్భంగా రోగులకు పండ్లు పంచిపెట్టడం జరిగింది.
ఈరోజు మన ప్రియతమ నాయకుడు మాజీ ఎమ్మెల్యే గారు శ్రీయుత గౌరవనీయులైన బొల్లం మల్లయ్య యాదవ్ గారు పుట్టినరోజు జరుపుకోవడం జరిగింది. సూర్యాపేట జిల్లా మునగాల మండలం రేపాల గ్రామంలో ఘనంగా ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా రేపాల గ్రామ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరూ, ముఖ్యులు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, గ్రామశాఖ అధ్యక్షులు అందరూ కలిసి కూడా ఈ పుట్టినరోజుని ఘనంగా నిర్వహించడం జరిగింది.
ప్రియతమ నాయకులు, కోదాడ అభివృద్ధి ప్రదాత, కోదాడ మాజీ శాసనసభ్యులు శ్రీ బొల్లం మల్లయ్య యాదవ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు రేపాల గ్రామంలో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో మాజీ సర్పంచులు, గ్రామ శాఖ అధ్యక్షులు మరియు దేవస్థాన చైర్మన్లు అందరు కలిసి ఈ యొక్క జన్మదినాన్ని పురస్కరించుకోవడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు మధ్యాహ్నం రేపాల పిహెచ్సిలో పిహెచ్సిలో మల్లయ్య గారి పుట్టినరోజు వేడుకల సందర్భంగా రోగులకు పండ్ల పంపిణీ కార్యక్రమం, బిస్కెట్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. వారికి నిండు నూరేళ్ళ ఆరోగ్యంగా ఉండాలని రేపాల గ్రామ పక్షాన కోరుకుంటున్నాను.
మాజీ శాసనసభ్యులు మల్లయ్య యాదవ్ గారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. మాది మునగాల మండలం రేపల్లె గ్రామంలో ఘనంగా చేయడం జరుగుతుంది. ఇట్లాంటి జన్మదిన కార్యక్రమాలు చాలా చేసుకోవాలని మేము కోరుకుంటూ ఉంటున్నాం.